హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్నది కొంచెం మనసుకి బాధ కలిగించినప్పటికీ ఒకవైపు సంతోషం, ఒకవైపు బాధ అనమాట. ఎందుకు అనంటే ఇక్కడ కనిపించే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లలు లేని వాళ్ళు, నాన్న వాళ్ళు లేని వాళ్ళు కాదు. ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళే. కానీ వాళ్ళకి వీళ్ళ బరువైపోయి వాళ్ళని తీసుకొచ్చి ఇట్లా వృద్ధాశ్రమాల్లో చేర్చేస్తున్నారు. అలా అని చెప్పి సామాన్య మధ్యతరగతి వాళ్ళు కూడా వీళ్ళని ఇలా తీసుకొచ్చి చేర్చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. అంటే బాగా సంపన్న వర్గాల్లోని పిల్లలందరూ అమెరికా లేదంటే విదేశాల్లో ఉద్యోగాల పర్పస్గా వెళ్ళిపోవడం, వాళ్ళని ఇక్కడ చూసేవాళ్ళు లేక చాలా చోట్ల సీనియర్ స్పేస్ అని అలా పెయిడ్ వృద్ధాశ్రమాలు ఉన్నాయి. అక్కడ ఒక ఇరవై వేల రూపాయలు కట్టేస్తే అక్కడ వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. కానీ వీళ్ళైతే వీళ్ళకి వచ్చేటటువంటి నాలుగు వేల ఏదైతే సామాజిక భద్రత పెన్షన్ ఉందో ఆ పెన్షను వీళ్ళకి ఇప్పుడు ఆధారమైందనమాట. నిజంగా సమాజం ఎటుపోతుంది అనిపిస్తుంది అనమాట ఇక్కడ ఒక్కొక్కళ్ళ పరిస్థితి చూస్తుంటే. మరి వాళ్ళ పిల్లలని చిన్నప్పుడు ఎంతో అల్లారు ముద్దుగా రెక్కల కష్టం చేసుకొని వాళ్ళు కావాల్సినవన్నీ అమర్చి వాళ్ళని ఒక స్థితిలో పెడితే ఈరోజు ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఎందుకు పనికిరారు, లేదంటే వాళ్ళు నిరుపయోగం అన్న తీరుగా వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేస్తారు. వాళ్ళని ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే చాలా మనసు చలించిపోయిందనమాట. కొంతమంది అయితే తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసేసి వెళ్ళిపోయారు. ఒక్కొక్కళ్ళైతే ఎప్పుడో వాళ్ళకు తోచినప్పుడు వస్తారంట. కొంతమంది అయితే పెళ్ళప్పుడు మాత్రం తీసుకెళ్తారంట. కనీసం పండగలకు తీసుకెళ్ళరా అని అడిగితే పండగలకు తీసుకెళ్ళరా అని చెప్పారు. నేను ఇప్పుడు ఒక ఆవిడని అడిగాను, ఏమనంటే, అమ్మా మరి తల్లిదండ్రుల్ని చూడకపోతే చాలా చట్టాలు వచ్చినాయి కదా, మరి ఆ చట్టాలని మీరు వినియోగించుకుంటారా అని అడిగితే, అబ్బబ్బే వద్దమ్మా, మా పిల్లలు ఎక్కడున్నా సరే బాగుండాలి, మాకు ఇక్కడ ఏదో ఒక అవకాశం దొరికింది కదా ఉండడానికి అని ఆ తల్లి చెప్పినప్పుడు నిజంగా తల్లి మనసు గొప్పది అని అనిపించింది. మరి పండుటాకులు లాంటి వీళ్ళకి ఇప్పుడు మనం ఇవ్వాల్సింది పెద్దగా ఏమీ ఉండదు. ఒక గుప్పెడు అన్నము, పిసరంత ప్రేమ, ఇసుమంత ఆప్యాయత ఇస్తే చాలు. వాళ్ళతో మనం క్వాలిటీ టైము స్పెండ్ చేయ చేయాల్సిన పనేమి లేదు. క్వాంటిటీ టైం కూడా చేయ స్పెండ్ చేయాల్సిన పని లేదు. ఒక్క పది నిమిషాలు ఆ తల్లిదండ్రులతోటి, లేదంటే అమ్మ తిన్నావా తాగావా అని అంటే వాళ్ళ మనసు చాలా పులకించిపోతుంది అనమాట. అలాంటి తల్లిదండ్రులని ఈ రోజును ఇంత నిర్లక్ష్యానికి, నిరాదరణకి గురి చేసి ఇలా హోమ్స్లో పెట్టేశారు. కొంతమంది అయితే లేవలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. నిజంగా ఈ నిర్వాహకులకి చేతులెత్తి దండం పెట్టాలి. కొంతమంది డైపర్లు వేసి వాళ్ళని చూస్తూ ఉన్నారు ఇక్కడ సిబ్బంది. చాలా దారుణం. ఏదో మాలాంటి వాళ్ళు, మనందరిలాంటి వాళ్ళు ఏదో ఒక రోజు వెళ్ళి అక్కడ మనం ఏదో సంతృప్తి కోసం ఒక పూట అన్నం పెడుతున్నాము. నిజంగా నాకు అనిపించింది ఇక్కడ ఈ విషయం, ఇక్కడ ఈ పరిస్థితి చూసినప్పుడు, వీళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఉన్న వలన ఈ మాత్రం ప సౌకర్యాలైనా పొందుకోగలిగారు. లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి అన్నప్పుడు నా కళ్ళలో నీళ్లు సుడులు తిరిగినాయి. దయచేసి చిన్నప్పుడు ఆరేళ్ళప్పుడు మనల్ని తల్లిదండ్రులు ఎలా చూసారో అరవై ఏళ్ళ వయసులో మనం తల్లిదండ్రులను కూడా అలా అలా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మనందరి సామాజిక బాధ్యత కూడాను. పిల్లలు లేరు అని అనుకుంటే వాళ్ళ మా చివరి దశ ప్రశ్నార్థకం అవుతుందని అందరూ అంటారు. కానీ ఇక్కడ చూసినప్పుడు పిల్లలు ఉండి కూడా అది మల్టిపుల్ ఇద్దరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా ప్రశ్నార్థకంగానే మారింది. ఇది నిజంగా చాలా ఒక రకంగా చెప్పాలంటే హేయమైన చర్య ఇది. దయచేసి మీ తల్లిదండ్రులకి వాళ్ళు ఎంత విసుక్కున్నా, చిన్నప్పుడు మనము అల్లరి చేస్తాము, వాళ్ళు చెప్పిన మాట వినము, పక్కదారులు పడతాము. అయినా కూడా వాళ్ళు మనల్ని ఏదో రకంగా సర్ది చెప్పి మనకి మన భ మన బంగారు భవిష్యత్తుకు ఒక బాట వేస్తారు. అలాంటి వాళ్ళు కూడా చిన్నపిల్లల లాంటి మనస్తత్వం కలిగి ఉన్నవాళ్ళే. వాళ్ళు ఏమీ కోరుకోరు మన నుంచి, కొంచెము ప్రేమ. అది అందించలేని జన్మ అసలు మానవ జన్మ అని అనిపించుకోదని నా అభిప్రాయము. మన సొసైటీలో వృద్ధాశ్రమాలు పెరగకూడదు. ఇప్పుడు మన మెట్రోపాలిటన్ సిటీస్లో చాలా సీనియర్ స్పేస్ అని, సీనియర్స్ విలేజ్ అని అలా పెట్టి ఒక వయసు వాళ్ళందరూ కూడా అక్కడ చేరి వాళ్ళు కాలక్షేపం చేస్తున్నారు. అట్లాంటివి వస్తే ఓకే, కానీ ఇలా నిరాదరణకు గురైన వాళ్ళ ఆశ్రమాలు మాత్రం పెరగకూడదు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రుల్ని చూడడం మనందరి బాధ్యత. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ చట్టాలు కూడా చాలా పటిష్టమైనవి కాబట్టి మనం అందరము ఒకసారి ఆలోచిద్దాం, తల్లిదండ్రులకి ప్రేమ ఆప్యాయత పంచుదాం. Thank you.